Hello friends, welcome to K S S R Vlogs. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ లడ్డూని చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఇలా చేసుకొని రోజుకొకటి తిన్నారంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే ఎముకలు కూడా చాలా దృఢంగా అవుతాయి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తినొచ్చు. ఇప్పుడు ఎలా చేసామో చూద్దాం పదండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అది వేడయ్యాక ఒక కప్పు నువ్వులని తీసుకొని వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇదే ప్యాన్లో హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. పల్లీలలో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈ లడ్డు తినడం వలన స్కిన్ స్మూత్ అవుతుంది. పల్లీలని సిమ్లో పెట్టి వేయించుకుంటే అప్పుడే పల్లీ లోపలి వరకు చాలా చక్కగా ఇలా బాగా వేగుతాయి. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని చల్లారించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్పు అవిసె గింజలను వేసుకొని వేయించుకోవాలి. ఈ అవిసె గింజల్ని తినడం వలన ఎముకలు చాలా దృఢంగా తయారవుతాయి. ఈ అవిసె గింజలు చిటపటలాడేంత వరకు ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఆ తర్వాత ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ముప్పావు కప్పు వరకు బాదంని వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. బాదం మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ముప్పావు కప్పు జీడిపప్పు పలుకుల్ని వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు బాదం వేయడం వలన లడ్డు ఇంకా చాలా టేస్టీగా తయారవుతుంది. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని అన్నింటినీ చల్లారించుకోవాలి. ఇప్పుడు వన్ బై థర్డ్ కప్పు ఎండు కొబ్బరిని తీసుకొని కలుపుతూ వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లో వేసుకోవాలి. వన్ బై ఫోర్త్ కప్పు సోంపుని తీసుకొని స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మరీ బాగా వేయించకూడదు. ఈ లడ్డూలలో సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకవేళ నచ్చని వారు సోంపుని స్కిప్ చేయవచ్చు. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి నువ్వులను తీసుకొని ఆరు ఇలాచి యాలకులను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బేషన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అవిసె గింజలను వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకొని ఇదే బేషన్లో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి బాదంని వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే జీడిపప్పుని పల్లీలని వేసుకొని కూడా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ బేషన్లో వేసుకోవాలి. ఇప్పుడు సోంపుని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇదే బేషన్లో వేసుకోవాలి. ఇప్పుడు బరకగా గ్రైండ్ చేసుకున్నటువంటి పల్లీల పౌడర్ని వేసుకోవాలి. అదేవిధంగా జీడిపప్పు పౌడర్ని, బాదం పౌడర్ని కూడా వేసుకోవాలి. కొంచెం లడ్డు తింటూ ఉంటే పలుకుల్లాగా తగులుతూ ఉంటే ఆ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఏ స్వీట్ చేసినా సరే చిటికెడు ఉప్పును వేసుకొని చేసుకుంటే ఆ స్వీటు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సాల్ట్ను వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా
బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లంని తురుముకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి తురుముకున్నటువంటి బెల్లాన్ని ఒక కప్పు వరకు వేసుకొని హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని మరిగించుకోవాలి. ఇలా గరిటెతో కలుపుకుంటూ బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఇలా మొత్తం కరిగిన తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలి. అప్పుడే బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటే పోతాయి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న దాన్ని ఈ ప్యాన్ మళ్ళీ క్లీన్ చేసుకొని ఇదే ప్యాన్లో వేసుకొని ఇలా కలుపుతూ తీగ పాకం వచ్చేంత వరకు బెల్లాన్ని ఉడికించుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టి ఈ పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసి ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. నెయ్యి వేయడం వలన లడ్డూ ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లడ్డూకి గట్టి పాకం రానవసరం లేదు, తీగ పాకం వస్తే సరిపోతుంది.
ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బేషన్లో ఉన్న పిండిలో ఈ పాకం మొత్తం వేసుకొని స్పూన్తో కలుపుకోవాలి.
ఎందుకంటే పాకం బాగా వేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో కలిపితే కాలుతుంది. ఇలా స్పూన్తో కొంత సమయం కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చేయితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటూ లడ్డూలాగా ఉండల్లాగా చుట్టుకోవడమే. ఇక్కడ మేమైతే చేతికి నెయ్యిని అప్లై చేసుకోకుండానే ఇలా లడ్డూలాగా చేసుకొని ప్లేట్లో వేసుకుంటున్నాము. చాలా బాగా వస్తున్నాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే ఇందులో నుండి ఆయిల్ బయటకు వస్తుంది. ఈ లడ్డు అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా చక్కగా వస్తున్నాయి. మేమైతే ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈ లడ్డూలు అయితే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. పిల్లలకైతే ఈ లడ్డూలు చాలా బాగా నచ్చాయి. చాలా ఇష్టంగా తిన్నారు కూడా. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఫ్రెష్ అప్ అయిన వెంటనే ఈ లడ్డు ఒక్కొక్కటి ఇచ్చేవాళ్ళం. వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఈ లడ్డూల్లో ఎక్కువగా కాల్షియం, ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ లడ్డు తినడం వలన ఎముకలు చాలా దృఢంగా తయారవుతాయి. అలాగే మైండ్ కూడా చాలా చురుగ్గా పనిచేస్తుంది. ఈ లడ్డు తినడం వలన జుట్టు కూడా పెరుగుతుంది, స్కిన్ కూడా చాలా స్మూత్గా తయారవుతుంది. అందుకే ఈ లడ్డు హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఈ లడ్డు తింటా ఉంటే మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు, పల్లి పలుకులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లడ్డూలలో యాలకుల పొడి, సోంపు పొడిని వేసాం కాబట్టి ఈ లడ్డూల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ లడ్డూలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట క్లిక్ చేయండి. Thanks for watching. Thank you.